ఫ్రెండ్స్, ఇది మాత్రం ఖచ్చితంగా వర్క్ అయ్యే Koreans pinkish glasses skin secret అండి. చూసిన వెంటనే తప్పకుండా ట్రై చేసేయండి. స్కిన్ మెరుస్తూ వైటనింగ్గా బ్రైటనింగ్గా చేంజ్ చేసుకోవడానికి, కొరియన్ స్టైల్ గ్లాసెస్ స్కిన్ లాగా చేంజ్ చేసుకోవడానికి ఇది ఒక్క నైట్ క్రీమ్ సరిపోతుందన్నమాట. ఇంకేమీ ట్రై చేయాల్సిన అవసరం కూడా లేదు. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేసేయండి. వీడియో అనేది ఎస్పెషల్లీ లేడీస్ అందరికీ కూడా ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. ఇది మాత్రం just 7 days skin whitening challenge అనమాట. సో ఎవరు కూడా అస్సలు మిస్ అవ్వద్దు. 7 డేస్లోనే మన స్కిన్ అనేది మంచి వైటనింగ్గా బ్రైటనింగ్గా ఫేస్ పైన ఉన్న ప్రాబ్లమ్స్ అన్నింటిని కూడా క్లియర్ చేసుకోవడానికి ఈ నైట్ క్రీమ్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇది ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి మనం ఈ క్రీమ్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను మీ jhansi. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. మరి ఈ రోజు అయితే మీ అందరికీ ఎంతగానో హెల్ప్ అయ్యే ఒక మంచి సూపర్ న్యాచురల్ హోమ్ రెమెడీ తోటి మీ ముందుకైతే వచ్చేస్తాను అనమాట. సో ఇవాళ వీడియో అనేది లేడీస్కి జెంట్స్కి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేసేసేయండి. వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతో షేర్ చేసుకోండి అండ్ డెఫినెట్గా ట్రై చేసేయండి.
ఫ్రెండ్స్, ఇప్పుడున్న రోజుల్లో పుట్టిన దగ్గర నుంచి లైఫ్లో సెటిల్ అయ్యేంత వరకు ఏదో ఒక సమస్య, ప్రేమ, పెళ్లి, చదువు, ఉద్యోగం, వ్యాపారం, మానసిక, సంతానం లేకపోవడం, కోర్టు సమస్యలు, కుటుంబ సమస్యలు, నరఘోష, నాగదోషం, ఇలాంటి ఎన్నో సమస్యలు మనల్ని పట్టి పీడిస్తూ ఉంటాయి. మరి వీటన్నిటికీ ఒక చక్కటి పరిష్కార మార్గం కావాలా? అయితే వెంటనే ఖచ్చితంగా గురూజీ గారికి కాల్ చేసేయండి. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయం గురువుగారు కృష్ణరాజు గారు ముఖం చూసి, హస్తరేఖలు చూసి ఫోన్ ద్వారాగానే ఎటువంటి సమస్యలకైనా ఈజీగా పరిష్కారం చెప్తారు. మరి ఇంకెందుకంటే లేటు, వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీ యొక్క సమస్యని పరిష్కరించుకోండి. ఫోన్ నెంబర్ 9677679994. నమ్మకంతో గురుగారికి ఒక్కసారి కాల్ చేసేయండి. మరి ఈ రెమెడీని ప్రిపేర్ చేసుకోవడానికి ఫస్ట్ ఇక్కడ నేను తీసుకునేది రోజ్ పెటల్స్ అండి. అదే అండి రోజా పువ్వులు. సో ఈ ఫ్లవర్స్ అనేవి మనం రెడ్డివి తీసుకోవచ్చు, లేదంటే నాటు గులాబీలు ఉంటాయి కదా అవి తీసుకోవచ్చు. ఇంకా మార్కెట్లో దొరికే రోజ్ ఫ్లవర్స్ ఏవైనా మనం యూజ్ చేయొచ్చు. ఓకేనా? ఇది మనం ప్రత్యేకంగా ఈ ఫ్లవర్స్ తోటే చేయాలని ఏం లేదు. ఇక్కడ నేనైతే ఇంట్లో ఉన్నవి కాబట్టి ఇవైతే తీసుకుంటున్నా. చెప్పాలంటే ఇలా తీసుకొని ఈ నాటు గులాబీలతోటి మనం క్రీముని ప్రిపేర్ చేసుకొని యూజ్ చేసామంటే రిజల్ట్ అయితే చాలా ఫాస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట రిజల్ట్. హైబ్రిడ్ ఫ్లవర్స్ కంటే కూడా ఇలా నాటు గులాబీలు ఉంటే తీసుకోండి, చాలా బాగుంటుంది. ఓకేనా? సో ఈ విధంగా తీసుకున్న ఫ్లవర్స్ అనేవి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నారనుకోండి, మనం క్రీమ్ అనేది ఎక్కువగా ప్రిపేర్ చేసుకొని డైలీ యూజ్ చేయొచ్చు. అంటే కొంచెం కొంచెం ప్రిపేర్ చేసుకోవాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఒకేసారి ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేసుకొని నేను చక్కగా స్టోర్ చేసుకొని డైలీ యూజ్ చేయొచ్చు. ఓకేనా? సో ఫ్లవర్స్ అయితే చూడండి ఎంత బాగున్నాయో. ఇలా ఫ్రెష్గా ఉన్న ఫ్లవర్స్ అయితే తీసుకోండి. ఇక్కడ నేనైతే మా చెట్టుకున్నవే తెంపుకుంటున్నా.
ఈ నాటు గులాబీలు అనేవి మనకి మార్కెట్లో కూడా చాలా ఈజీగానే దొరుకుతాయండి. ఎంచక్కా తెచ్చుకొని ఇలా న్యాచురల్గా ఆర్గానిక్గా క్రీమ్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదు అంటే ఇక ఇంట్లో ఉన్నాయనుకోండి, ఎంచక్కా యూజ్ చేయొచ్చు అనమాట. ఓకేనా? ఇదిగోండి ఫ్లవర్స్ అన్నీ కూడా తెంపుకున్నాం కదా. ఇక ఇప్పుడు ఇవేంటి అంటే కాడలను వదిలేసి పెటల్స్ వరకు సపరేట్గా తీసుకోవాలన్నమాట. వీడియోలో చూపించిన విధంగా వీటికున్న పెటల్స్ అన్నీ కూడా సపరేట్గా తీసుకొని ఒకసారి వాటర్లో వేసుకొని క్లీన్ చేసుకుందాం. ఎందుకంటే వీటిపైన డస్ట్ అదంతా పడి ఉంటుంది కాబట్టి మళ్ళీ మనం ఫేస్కి అప్లై చేసుకుంటాం, స్కిన్కి తగులుతూ ఉంటుంది కాబట్టి వీటికున్న డస్ట్ అదంతా కూడా మళ్ళీ స్కిన్కి తగులుతుంది కాబట్టి సో ఒకసారి వాటర్లో పెట్టి నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు మరొక గిన్నెని తీసుకొని ఇందులో ఈ తీసుకున్న రోజ్ పెటల్స్ అన్నీ కూడా వేసేసుకుందాం. చూడండి, ఇలా పెటల్స్ అన్నీ కూడా నీట్గా వేసేసుకున్న తర్వాత ఇక ఇందులో మనం మెయిన్గా యాడ్ చేయాల్సింది ఏంటి అంటే రైస్ వాటర్. మీ అందరికీ ఆల్మోస్ట్ తెలిసిందే కదా, రైస్ వాటర్ కానీ గంజి కానీ లేదంటే రైస్ పౌడర్ కానీ ఇలాంటివన్నీ కూడా మన స్కిన్కి ఎంత బాగా హెల్ప్ చేస్తాయో ఆల్మోస్ట్ మీ అందరికీ తెలుసు కాబట్టి మళ్ళీ వీడియోలో చెప్పాను అనుకోండి లెంతీగా అయిపోతుంది అనమాట వీడియో అనేది. కొరియన్స్ ఎక్కువగా యూజ్ చేసేది రైసే, మీకు అందరికీ తెలిసిందే. ఇలా ఒక హాఫ్ కప్ వరకు రైస్ని తీసుకొని 1-2 సార్లు క్లీన్ చేసుకొని కొన్ని వాటర్ని పోసుకొని నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఒక 1 అవర్ పాటు నానబెట్టుకున్న వాటర్ అనేవి ఇప్పుడు నేను ఇందులోకి యాడ్ చేసుకుంటున్నా. ఓకేనా? నార్మల్గా రైస్ వాటర్ని మన స్కిన్కి అప్లై చేయడం వల్ల స్కిన్ అనేది మంచి వైటనింగ్గా బ్రైటనింగ్గా మారుతుందని అందరికీ తెలిసిందే. అలానే కొరియన్స్ క్లాస్ స్కిన్ లాగా వస్తుందని కూడా మీ అందరికీ తెలిసిందే. రైస్ పౌడర్ కానీ రైస్ క్రీమ్ కానీ గంజి కానీ ఇవన్నీ కూడా మన స్కిన్కి యూజ్ చేస్తూనే ఉంటాం. కానీ ఇక్కడ పింకిష్ కలర్లోకి చేంజ్ చేసుకోవాలి అంటే మన స్కిన్ అనేది కొరియన్స్ జపనీస్ లాగా వాళ్ళ స్కిన్ లాగా మన స్కిన్ కూడా మంచి పింకిష్ గ్లోయింగ్ స్కిన్ లాగా మారాలి అంటే మాత్రం ఇక్కడ మనం యూజ్ చేయాల్సింది రోజ్ ఫ్లవర్స్ అనమాట. సో అందుకనే ఈ క్రీమ్ అనేది ప్రిపేర్ చేసి చూపిస్తున్నా. క్లియర్ కదా? సో ఇక ఇప్పుడు ఇలా రైస్ వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మంటని సిమ్లో పెట్టేసుకొని ఇక్కడ నేను చూపించిన విధంగా ఒక 10 మినిట్స్ పాటు బాగా మరిగించుకోవాలన్నమాట. మనకి ఇది మరిగేటప్పుడు ఈ కలర్ అంతా కూడా చేంజ్ అయిపోతుందండి. చూస్తున్నారు కదా, ఇక్కడ మంచి పింకిష్ కలర్లోకి చేంజ్ అవుతుంది అనమాట. కలర్ అంతా కూడా ఈ విధంగా అయితే వస్తుంది. ఇలా ఒక 10 to 15 minutes వరకు మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆపేసుకోవాలి. ఇది కొంచెం చల్లారిన తర్వాత ఇప్పుడు ఒక స్టెయినర్ తోటి ఒక బౌల్లోకి ఈ పిప్పి ఇదంతా కూడా రాకుండా సపరేట్గా మనం ఈ లిక్విడ్ అనేది తీసుకోవాలి. చూడండి, ఇలా నీట్గా ఈ లిక్విడ్ అంతా కూడా సపరేట్గా తీసుకున్న తర్వాత ఈ కిందుట్లో నేను యాడ్ చేసేది ఏంటి అంటే అలోవెరా జెల్ అనమాట. ఇదైతే నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న అలోవెరా జెల్ అండి. మీరు ఒకవేళ ఇందులోకి యాడ్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఏంటి అంటే మంచి బ్రాండ్ చూసుకొని అలోవెరా జెల్ని తీసుకోండి. పచ్చి అలోవెరా జెల్ అనేది యూజ్ చేయొద్దు, ఓకేనా? సో లేదు అంటే ఇక్కడ నేను ఈ అలోవెరా జెల్ అనేది ఇంట్లోనే న్యాచురల్గా ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. హోమ్ మేడ్ అలోవెరా gel ఇది. సో నేను లాస్ట్లో ఎండ్ కార్డ్లో ఇస్తాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే అక్కడ చూసుకొని మంచిగా ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు ఈ అలోవెరా జెల్ని, ఓకేనా? ఎటువంటి కెమికల్స్ కానీ సైడ్ ఎఫెక్ట్స్ కానీ లేకుండా అలోవెరా జెల్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు ఇలా ట్రాన్స్పరెంట్గా.
అయితే మీరు తయారు చేసుకున్న లిక్విడ్ని బట్టి ఈ అలోవెరా జెల్ అనేది యాడ్ చేసుకోండి. ఇది మనకి క్రీమ్ లాగా వస్తే సరిపోతుంది అనమాట. వీడియోలో చూపించిన విధంగా క్రీమ్ లాగా రావాలి. ఇక నేను 2 టేబుల్ స్పూన్స్ చెప్పాను కదా అని మళ్ళీ అలానే యాడ్ చేసి లిక్విడ్ లాగానే ఉందని అనుకుంటారు, అందుకే ముందే చెప్తాను అనమాట. క్రీమ్ వచ్చేంతవరకు మనం ఈ అలోవెరా జెల్ అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది కూడా యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇక ఇందులో నేను ఫైనల్గా యాడ్ చేసేది ఏంటి అంటే విటమిన్ ఈ క్యాప్సూల్ అనమాట. విటమిన్ ఈ క్యాప్సూల్ వల్ల మన స్కిన్కి చాలా రకాల బెనిఫిట్స్ ఉన్నాయి. నేను చెప్పట్లేదు, ఇంతకుముందు చాలా వీడియోస్లో చెప్పుకుంటానే వచ్చా. సో అందుకని వీడియోలో చెప్పట్లేదండి. ఇలా ఒక విటమిన్ ఈ క్యాప్సూల్ తీసుకొని కట్ చేసుకొని లోపల ఉన్న ఆయిల్ అనేది ఇందులోకి యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. దీనివల్ల మనకి ఏంటి అంటే స్కిన్ మంచి వైటనింగ్గా, బ్రైటనింగ్గా, ఫాస్ట్గా చేంజ్ అవుతుంది. ఇంకేంటి అంటే మంచి గ్లోయింగ్గా ఉంటుంది అనమాట స్కిన్ అనేది. అందుకని చెప్పేసి హెల్తీగా ఉండడం కోసం దీన్ని యూజ్ చేయొచ్చు, ఎవరైనా యూజ్ చేయొచ్చు దీన్ని, ఓకేనా. ఇలా తయారైపోయిన దాన్ని ఇప్పుడు ఒక గాజు కంటైనర్ తీసుకొని అందుట్లోకి ఇది తీసుకోవాలి. మంచిగా స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఇది మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలన్నమాట. బయట స్టోర్ చేసుకోవడానికి అవ్వదండి, ఎందుకంటే ఇది న్యాచురల్గా హోమ్ మేడ్గా ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి బయట స్టోర్ చేసుకుంటే పాడయ్యే ఛాన్స్ ఉంటుంది. అందుకని చెప్పేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని డైలీ నైట్ టైం పడుకునే ముందు ఇది ఫేస్కి అప్లై చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను అప్లై చేసుకొని కూడా చూపిస్తాను మీకు, ఓకేనా. ఇది నేను యూజ్ చేసిన తర్వాతనే మీకైతే షేర్ చేస్తున్నాను అనమాట. 2 మంత్స్ యూజ్ చేశాను అండి, నాకైతే వండర్ఫుల్ రిజల్ట్ అయితే కనిపించింది. సో పక్కా రిజల్ట్ కనిపిస్తుంది. ఇన్స్టెంట్గా కూడా మన ఫేస్ అనేది మంచి వైటనింగ్గా అలానే గ్లోయింగ్గా కనిపిస్తుంది. సో వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు ఫేస్లో ఒక మంచి పింకిష్ కలర్ అనేది చేంజ్ అవుతుంది అనమాట మన స్కిన్. చూడండి, ఇలా కొద్దిగా క్రీమ్ని తీసుకొని మనం పడుకునే ముందు ఫేస్ అంతా కూడా అప్లై చేసుకోవచ్చు. డార్క్ నెక్ అప్లై చేసుకోవచ్చు, హ్యాండ్స్కి, ఎల్బోస్కి, ఇంకా లెగ్స్కి. ఇలా మనకి డార్క్నెస్ ఎక్కడ వరకు అయితే ఉంటుందో ఆ ప్లేస్ అంతా కూడా దీన్ని ఎంచక్కా అప్లై చేసుకోవచ్చు. ఇది అప్లై చేసుకునేటప్పుడు మన ఫేస్ అంతా కూడా కొంచెం మసాజ్ చేసుకోవాలన్నమాట. మన హ్యాండ్స్ తోటి అంటే మన వేళ్ళతోటి మన ఫేస్ అంతా కూడా మంచిగా మసాజ్ చేసుకున్నాం అనుకోండి, ఒక 5 మినిట్స్ వరకు బ్లడ్ సర్క్యులేషన్ అనేది మంచిగా జరుగుతుంది. ఇదనే కాదు, ఏ క్రీమ్ని అప్లై చేసుకున్నా మనం కొంచెం ఈ విధంగా మసాజ్ అనేది చేసుకుంటే మన ఫేస్ అనేది మంచి గ్లోయింగ్గా ఉంటుందన్నమాట. వైటనింగ్గా, టైటనింగ్గా, మంచి గ్లోయింగ్గా ఉంటుంది. సో దీనివల్ల చాలా రకాల యూజెస్ ఉన్నాయండి. ఓన్లీ మనం గ్లాసెస్ స్కిన్ లాగా తెచ్చుకోవడం కోసమనే కాదు, అంటే పింక్ గ్లాసెస్ స్కిన్ లాగా తెచ్చుకోవడం కోసమే కాదు, మనకి ఎక్కువగా వచ్చి మనల్ని ఇబ్బంది పెట్టే acne, pimples, dark spots, dark circles, pigmentation, melasma ఇలాంటి వాటన్నిటిని కూడా ఈజీగా క్లియర్ చేస్తుంది అనమాట. మన ఫేస్ అనేది మంచి హెల్తీగా ఉండేలాగా చూస్తుంది ఈ క్రీమ్ అనేది. సో ఇది అప్లై చేసుకున్న తర్వాత మనకి 3 డేస్ నుంచి రిజల్ట్ అనేది మనకి సూపర్గా కనపడుతుంది అనమాట. మన ఫేస్ పైన 7 డేస్కి మొత్తం కూడా క్లియర్ అయిపోతుంది. ఫేస్ అనేది మంచి టైటనింగ్గా, బ్రైటనింగ్గా, లైటనింగ్గా చేంజ్ అవుతుంది. మంచి పింకిష్ కలర్లోకి స్కిన్ అనేది ఈజీగా చేంజ్ అయిపోతుంది అనమాట. ఆఫ్టర్ వాష్ తర్వాత చూపిస్తాను మీకు. ఇది మన నైట్ పెట్టుకున్న తర్వాత డ్రై అయిపోతుంది కదా, మార్నింగ్కి చక్కగా చల్లటి నీళ్ళని పెట్టి క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేనేంటంటే మీకు ఇన్స్టెంట్గా ఇక్కడికి ఇప్పుడు చూపించడం కోసం ఇక్కడ నేను వాష్ చేసి చూపిస్తాను అనమాట ఫేస్ అనేది. చూడండి ఇక్కడ ఎంత బాగుందో అసలు, మంచి పింకిష్ కలర్లోకి అయితే చేంజ్ అయిపోయింది. అలానే ఫేస్లో ఒక మంచి గ్లోయింగ్ లుక్ అనేది వచ్చిందనమాట. మీకు అర్థమవుతుందో లేదో వీడియోలో క్లియర్గా, కానీ ఇలా నేను పట్టుకొని చూస్తేనే నాకు అర్థమవుతుంది అనమాట. మంచి స్మూత్గా క్లీన్ అండ్ క్లియర్గా ఉందన్నమాట. స్కిన్ అయితే చాలా చాలా బాగుందండి. నాకైతే భలే అనిపించింది అనమాట ఈ క్రీమ్ వాడిన తర్వాత, అందుకే మీ అందరికీ షేర్ చేస్తున్నా. సో ఇంకోటి ఏంటి అంటే ఈ క్రీమ్ అనేది ఆయిలీ స్కిన్ వాళ్ళని కాదు, డ్రై స్కిన్ అని వాళ్ళు కాదు, ఎవరైనా యూజ్ చేయొచ్చండి. అండ్ జెంట్స్ అండ్ లేడీస్ ఎవరైనా యూజ్ చేయొచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదండి ఇవాళ వీడియోలో సూపర్ నైట్ క్రీమ్ అనేది షేర్ చేసాను అనుకుంటున్నా. మరి మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. I hope ఈ వీడియో మీ అందరికీ హెల్ప్ అవ్వాలి, హెల్ప్ అవుతుందని కోరుకుంటున్నా. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతోటి షేర్ చేసుకోండి. అండ్ డెఫినెట్గా ట్రై చేసేయండి. మరి ఇలాంటి న్యాచురల్ హోమ్ రెమెడీస్ అన్ని కూడా మిస్ అవ్వకుండా ఉండాలి అంటే తెలుసు కదండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో చేసినా మీ దాకా నోటిఫికేషన్ వస్తుంది. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసేసేయండి. అండ్ చిన్న లైక్ చేసేయండి. మీరు చేసే ఒక చిన్న లైక్ అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ మీ ముందుంటా. అంతవరకు మీ Jhansi. See you next video. Thank you for watching. Have a nice day. Take care. Bye bye.